శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల ధ్యానము కొరకు అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మును పిలిచియున్నాడని మేము నిశ్చయించుకుని వెంటనే మాసిదోనియకు బయలుదేరుటకు యత్నము చేసితిమి. దేవుడి ఈ పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. దేవుని పనిని దేవుని చిత్త ప్రకారము చేయాలని, పైగా దేవుని సమయములోనే చేయాలని భక్తులు చెబుతూ ఉన్నారు. ఇది నిజమే. మోషేకి దేవుడు అప్పగించిన పనిని యావత్తూ చేశాడు. దేవుడు చెప్పిన ప్రకారముగా, దేవుని చిత్త ప్రకారముగా దేవుని పని చెయ్యాలి అనేటువంటి దృక్పథము కలిగినటువంటి మనకు కొన్నిసార్లు అయోమయ పరిస్థితి ఏర్పడుతుంది. ఏ పని చేయాలో, ఎలా చేయాలో, దేవుని పనిని ఎక్కడ నుండి ప్రారంభించాలో తెలియని అయోమయ పరిస్థితి నీకు నాకు మాత్రమే కాదు, మనందరి మాదిరి పురుషుడైన పౌలు భక్తునికి కూడా ఏర్పడింది. అలాంటి అయోమయ పరిస్థితుల్లో మనం ఏం చేయాలో ఈ అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము ఆరు నుండి ఈ పది వరకు ఉన్నటువంటి వాక్య భాగాన్ని ధ్యానం చేస్తే మనకు అద్భుతమైన విషయాలు బయలుపడతాయి. దేవుని చిత్తము సంపూర్ణముగా ఒకరోజే మనకు తెలియదు అనేది మొదటి విషయం. దేవుడు తన యొక్క చిత్తాన్ని నీకు బయలుపరిచే వరకు నీవు ఆగి విశ్రమించకుండా ముందుకు సాగుతూ ఉండాలి. నీ ప్రయత్నము నీవు చేస్తూ ఉండాలి. ఆసియలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచారు. వారు గలతీయ ప్రాంతము గుండా బయలు వెళ్ళారు. మూసియ దగ్గరకు వచ్చి బీతునియకు వెళ్ళుటకు యత్నము చేశారు. కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. వారు ఇంకా ముందుకు సాగుతున్నారు. త్రోయకు వచ్చారు. ఇప్పుడు ఎటు వెళ్ళాలి? ఆసియలో వాక్యము చెప్పకూడదని ఆటంకపరిచిన దేవుడు మీరు పలానా చోటకి వెళ్ళండని ముందే చెప్పొచ్చు కదా. దేవుడు ఒకరోజే ఒక నిమిషంలోనే నీకు తన చిత్తాన్ని పూర్తిగా చెప్పేయుడు. తన చిత్తాన్ని చెప్పే వరకు నీవు చేయవలసిన కార్యాన్ని నువ్వు చేస్తూనే ఉండాలి. దేవుడు తన చిత్తాన్ని పౌలు భక్తునికి బయలుపరిచాడు. మాసిదోనియా దేశస్థుడు మాకు సహాయము చేయమని వేడుకున్నట్టుగా దర్శనము చూశాడు. స్పష్టమైన దర్శనం వచ్చే వరకు పని ఆపలేదు, ఆశ చావలేదు, ప్రయాణం ముందుకు సాగాలని ప్రయత్న పడుతూనే ఉన్నాడు. దేవుడు తన చిత్తాన్ని నీకు బయలుపరచాలి అని నీవు అనుకుంటే నీవు పౌలుకు కలిగినటువంటి ఆతురత నీకు ఉండాలి. దేవుని పని కొరకు దేవుని చిత్త ప్రకారం చేయాలనుకుంటే నిన్ను ఆయన విస్మరించడు సుమా. తన చిత్తాన్ని నీకు బయలుపరుస్తాడు. ఆయన అనుకున్న స్థలానికి నిన్ను నడిపిస్తాడు. ఆయన చేపట్టవలసిన కార్యాన్ని నీ చేత చేయిస్తాడు. నిబ్బరంగా ఉందాం. ఆనాటి పౌలుకు తోడై ఉన్న దేవుడు ఈనాడు మనకు తోడై ఉన్నాడు. ఆనాడు పౌలును నడిపించి తన చిత్త ప్రకారముగా మాసిదోనియా ప్రాంతంలో తన పనిని జరిగించిన దేవుడు ఈనాడు తన చిత్త ప్రకారముగా నీ ద్వారా తన పనిని చేయించడానికి సమర్థుడు. ధైర్యముగా ఉండు. అయోమయంలో ఆలోచనకర్త నీకు తోడుగా ఉన్నాడు. అందుకనే మన దేవుడు ఆలోచనకర్త అయిన దేవుడు. ఆలోచనకర్త అయిన దేవుడు తన చిత్తమును నీకు నాకు తెలియజేసి క్షేమపు మార్గములో తన చిత్త ప్రకారముగా మనలను నడిపించునుగాక. ఆమేన్.